హలో అండి అందరికీ. ఇంకా ప్రభావతి చేసే శాడిస్ట్ పనులు ఎక్కువైపోవడంతో సత్యం అయితే ఇంకా చూశాడు చూశాడు దీని ఆగడాలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి వాళ్ళ అమ్మకి సుశీలమ్మకి అయితే ఫోన్ చేసి, అమ్మ నువ్వు తొందరగా రా అమ్మ, ఇక్కడ ప్రభావతి మీనానైతే చాలా సతాయిచ్చేస్తూ ఉంది అని చెప్పడంతో ఇంకా సుశీలమ్మ ఫోన్ చేసి నాకు గంట రెండు గంటలకంతా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి ప్రభావతి అని అరుస్తుంది. అత్తయ్య గారు మీరేంటి ఇలా వచ్చారు అంటే, ఏమే రాకూడదా అని అంటే, అట్లా కాదు అత్తయ్య గారు మొన్నే కదా వెళ్ళారు అప్పుడే వచ్చారు అని అంటే, వచ్చేలాగా చేసింది నువ్వే కదా, నేను నేనేం చేశాను అత్తయ్య గారు అంటే, నేనేం చెప్పేసి వెళ్ళాను, వారం ఒకరు వాడుకోవాలి బెడ్రూము, వారం ఇంకొకరు వాడుకోవాలంటే రెండే రెండు రోజులు మీనా వాళ్ళు పనుకున్నారు, ఈరోజు ఎందుకు మీనాని బైక్ బయటికి లాక్కొని వచ్చేసావు అని అంటే, ఇంకా మనోజు షాప్కి వెళ్ళి అలసిపోయి వస్తున్నాడు కదా అందువల్ల లాగేసానంటే, అబ్బో భలే వెళ్తున్నాడులే పనికి, ఒక్కరోజు వెళ్ళిన దానికి నువ్వు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంటే ఇన్ని రోజులు కష్టపడే వాళ్ళనంతా ఏమనాలి, కొంచెం అన్నా బుద్ధి ఉండాలి ప్రభావతి నీకు అని చెప్పేసి సుశీలమ్మ అయితే ప్రభావతికి గడ్డి పెడుతుందనమాట. ఒక పక్క మీనా ఇంటి పనులన్నీ చేసి అలసిపోయి కొంచెం బాగలేక బెడ్రూమ్లో పనుకొని ఉందే అనుకో, దానికోసం గబగబా లాక్కొని వచ్చేస్తావా, అసలు ఆడదానివేనా నువ్వు, బుద్ధి ఉండాలి కదా కొంచెమన్నా నీకు అనేసేసి అయితే ప్రభావతిని అంటే, నేనేం చేయలేదు అత్తయ్య గారు అంటే, నాకు అన్నీ తెలుసు, నువ్వు ఆపు ముందు, ఆ రూమ్ లేదనే కదా నువ్వు ఇన్ని పనులు చేస్తున్నావు, వాళ్ళకి ముందు పైన మిద్ది పైన వాళ్ళకి బెడ్రూమ్ అనేది వేసివ్వు, నువ్వేమన్నా చేసుకో, బెడ్రూమ్ మీనా వాళ్ళకి వేసి ఇవ్వాలి అనేటప్పటికి ఇంకా మిద్ది పైన బాలు మీనా వాళ్ళ కోసం ఒక చిన్న రూమ్ అయితే ఏర్పాటు చేస్తాడనమాట సత్యం. లేదు అని అంటే మీరు హాల్లో పనుకోండి, ఇంక ఇంతే లాస్ట్ ఫైనల్ నేను చెప్పేది, బెడ్రూమ్ కోసం ఇన్ని ఇబ్బందులు పెడతావా మీనా బాలు వాళ్ళని, ఇంత శాడిజ్వా నువ్వు, అది ఏమైపోతుంది, ఒక వారం వీళ్ళు ఒక వారం వాళ్ళు, రెండు రోజులకే నీకు ఇంత కడుపు మంట వచ్చేసిందా అనేసి ప్రభావతిని అయితే తిడుతుందన్నమాట సుశీలమ్మ. అమ్మో ఈ ముసలిది వచ్చింది, ఇది వచ్చిందంటే నన్ను సతాయిచ్చి చంపేస్తుందంటే, అదే సతాయింపు నువ్వు నీ కోడల్ని చేస్తున్నావు కదా, అప్పుడు అప్పుడు అనిపిస్తుందా నీకు ఈ బాధ అంటే ఉరిమి చూస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. కన్నుగుడ్లు లోడేస్తాను ఒకసారి అట్లా చూసావంటే అని చెప్పేసి బెదిరిస్తుంది సుశీలమ్మ. ఒక ప్రభావతి భయపడేది వాళ్ళ అత్తయ్యకి మట్టుకే, సత్యానికి భయపడదు, బాలుకి బాలుకి భయపడుతుంది, ఎందుకంటే బాలు ఏదో ఒకటి తిడుతూ ఉంటాడు కాబట్టి బాలుకి భయపడుతుంది అంతే. వీళ్ళిద్దరికి తప్ప ప్రభావతి ఎవ్వరికీ భయపడదు. టార్చర్ పెట్టడంలో అయితే ఫస్ట్ ఉంటుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఈ సీరియల్లో ఎవరు ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి.